హాయ్ అండి, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి గులాబ్ జామ్స్ చేయడం రాని వాళ్లకు, ఇంకా చేయాలని ట్రై చేసి సరిగ్గా రాక ఫెయిల్ అయిన వాళ్ళకు ఈ వీడియోలో నేను చెప్పబోయే టిప్స్ పాటిస్తే ఏ బ్రాండ్ గులాబ్ జామ్ పిండితో అయినా చాలా సింపుల్గా చేసేస్తారండి. నేనైతే బెల్లంతో చేస్తున్నానండి, ఎందుకంటే షుగర్ మన హెల్త్కి అంత మంచిది కాదు కనుక నేనైతే బెల్లంతో చేసుకుంటున్నాను అన్నమాట. మీకు కావాలంటే మీరు షుగర్తో చేసుకోవచ్చు. చాలామంది గులాబ్ జామ్స్ చేసేటప్పుడు అవి రౌండ్గా మనం చుట్టేటప్పుడు రౌండ్గా వస్తాయి, కానీ ఫ్రై చేసేటప్పుడు ఆ రౌండ్ షేప్ కాస్త మారిపోతుందన్నమాట, అవి విడిపోతాయి. సో అలాంటప్పుడు మనకి చేసే గులాబ్ జామ్స్ చూడటానికి కూడా చాలా అసహ్యంగా ఉంటాయి అన్నమాట. సో నేను ఈ వీడియోలో చెప్పబోయే టిప్స్ పాటిస్తే గ్యారంటీగా మంచిగా వస్తాయండి. సో ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా నేనైతే 777 బ్రాండ్ gulab jamun పిండి తీసుకున్నానండి. ఏ బ్రాండ్ అయినా సరే సేమ్ టిప్స్ పాటిస్తే ఖచ్చితంగా బాగా వస్తాయండి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలన్నమాట. నేను 1.5 స్పూన్స్ వేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు వేసుకున్నాక దీనిని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలన్నమాట. ఒకేసారి వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. గులాబ్ జామ్ చేసేటప్పుడు పిండి ఏంటంటే గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకూడదనమాట. అలా కలిపితే మనం ఫ్రై చేసేటప్పుడు ఉండల్లో పైకి వేగినట్టుగా ఉంటాయి, కానీ లోపల అనేది గట్టిగా ఉంటుందన్నమాట. సో ఎప్పుడు కూడా గులాబ్ జామ్ పిండిని ఇలా మెల్లగా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా ఉంటుంది అనమాట. ఇలా మనం టచ్ చేస్తే స్మూత్గా ఉండాలి. ఇప్పుడు మనం ఒక 15 మినిట్స్ దీన్ని ఇలా ఉంచాక నేనైతే బెల్లం పాకం పెట్టుకుంటున్నాను కనుక బెల్లం తీసుకుంటున్నానండి. ఒక పావు కిలో బెల్లం వేసుకుంటున్నాను నేను. మీరైతే షుగర్తో చేసుకోవాలనుకుంటే షుగర్ వేసుకోండి. నేను బెల్లం వేసుకొని, బెల్లం గులాబ్ జామ్స్కి షుగర్ గులాబ్ జామ్స్కి కొంచెమే డిఫరెన్స్ ఉంటుందండి. ఏంటంటే ఇక్కడ కొంచెం లైట్గా మనకి అబ్జర్వ్ చేస్తేనే తెలుస్తుంది, బెల్లం స్మెల్ వస్తుంది అనమాట పాకం, అంతే. టేస్ట్ మాత్రం సేమ్ ఒకలానే ఉంటుందండి. బెల్లం కరిగినంత వరకు కూడా మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట.
పాకం అనేది మరి గట్టిగా వచ్చేయకూడదు అనమాట. బాగా మరిగించుకున్న తర్వాత కొంతసేపు అయినాక మనం ఇలా టచ్ చేసి చూస్తే చేతికి వేళ్ళకి జస్ట్ అంటుకుంటే చాలు, మరీ బంకలా కాకుండా మామూలుగా జస్ట్ అంటితే చాలండి. నేను పాకం ఒకవైపు పెట్టుకొని అది అలా మరగనిస్తుండగా నేను ఉండలు చుట్టుకుంటున్నాను అనమాట. చిన్న చిన్నగా చుట్టుకోవాలి. మీకు ఇంకా చిన్నగా కావాలంటే ఇంకా చిన్నగా చుట్టుకోండి. ఉండలు చుట్టేటప్పుడు ఏంటంటే కొద్దిగా ప్రెస్ చేస్తూ చుట్టాలండి. సో నేనైతే ఈ సైజ్ తీసుకుంటున్నా. మీకు ఇంకా కావాలంటే చిన్నగా చేసుకోవాలనుకుంటే చిన్నగా చేసుకోండి. సో దాని మీద ఏంటంటే 36 గులాబ్ జామ్స్ అవుతాయి ఉన్నాయండి. నాకైతే 54 వచ్చాయన్నమాట. సో బెల్లం పాకం రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం యాలకులు వేసుకొని ఒక 3 వేసుకుంటున్నానండి నేను ఫ్లేవర్ కోసం. ఇలాచీ వేస్తే ఏంటంటే మనకి వేరే లెవెల్ ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. సో పాకం రెడీ అయిపోయినాక ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకొని గులాబ్ జామ్స్ వేయించుకుంటున్నాను. చూడండి, నాకైతే అస్సలు ఎక్కడా కూడా షేప్ మారదనమాట. ప్రతి ఒక్క గులాబ్ జామ్ కూడా రౌండ్గా వస్తుంది. ఈ గులాబ్ జామ్ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మనకి పైన మాత్రమే వేగుతుంది, లోపల అనేది మెత్తగా ఉంటుంది. అండ్ గులాబ్ జామ్స్ తినేటప్పుడు లోపల గట్టిగా మనకి తగులుతుంది అనమాట. సో టేస్ట్ కూడా బాగోదు. సో నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నా, ఇలా కలర్ వచ్చేంత. మీకు కావాలంటే ఇంకా ఫ్రై చేసుకోవచ్చండి. సో పిండిని ఎప్పుడూ కూడా స్మూత్గా కలుపుకుంటే మనకి రౌండ్గా వస్తుందన్నమాట షేప్. అండ్ వేగించేటప్పుడు కూడా బాగా వస్తాయి. సో నేను వేయించినవన్నీ పాకంలో వేసుకున్నానండి. గార్నిష్ కోసం బాదంను కట్ చేసుకుని వేసుకున్నాను. గులాబ్ జామ్స్ ఎప్పుడు కూడా వెంటనే తినేయకూడదండి. పాకంలో వేసిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత పాకం దానికి బాగా పడుతుంది. 1 అవర్ అయినా కూడా పర్వాలేదండి. అప్పుడే పాకం అనేది గులాబ్ జామ్కి బాగా పడుతుంది అండ్ జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుందండి. సో మీరు కూడా ఈ టిప్స్తో ట్రై చేస్తే పక్కాగా మీకు బాగా వస్తాయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.